అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. దీంతో secunderabad ప్రాంతం భక్త సంద్రాన్ని తలపిస్తోంది.
अयि भोषतमखि खण्डित कुण्डलि तुण्डित मुण्ड गजाधिपते रिपुगजगण्ड विधारण कंड पराक्रम शौण्ड मृगाधिपते निज भुज दण्ड निपातित।
Ujjaini Mahankali Bonalu వైభవంగా కొనసాగుతున్నాయి. భక్తులు తండోపతండాలుగా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అలాగే ప్రభుత్వం తరపు నుంచి కూడా అమ్మవారికి తొలి బోనం సమర్పించారు మంత్రి పొన్నం ప్రభాకర్. అక్కడ నుంచి మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. భక్తుల తాకిడి ఏ విధంగా ఉంది, ఏర్పాట్లు ఏ విధంగా చేశారు, పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. ప్రేమ్.
అయితే తెలంగాణలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే పండుగలన్నింటిలో కూడా ముఖ్యమైనటువంటి పండుగ తెలంగాణలో అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నటువంటి పండుగలో ఒకటి ముఖ్యమైనది బోనాల పండుగ అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ నేపథ్యంలో కూడా మొదటగా గోల్కొండలో ప్రారంభమైనటువంటి ఈ బోనాలు రెండో వారం వచ్చేసరికి secunderabad ఉజ్జయిని అమ్మవారి బోనాలు కూడా అంగరంగ వైభవంగా అంటే కొన్ని లక్షల సంఖ్యలో కూడా భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకునే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఉదయం పొద్దున ప్రభుత్వం తరపు నుంచి మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి తొలి బోనాన్ని కూడా సమర్పించడం జరిగింది. ఆ తర్వాత పలు పూజా కార్యక్రమాల అనంతరం కూడా మిగతా భక్తులు తీసుకొచ్చేటువంటి బోనాలను కూడా అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అయితే కొన్ని సంవత్సరాలుగా అంటే ఎన్నో ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి ఉజ్జయిని అమ్మవారికి సంబంధించినటువంటి బోనాల పండుగ ప్రతి ఏటా కూడా ఎంతో అంగరంగ వైభవంగా ప్రభుత్వం కూడా భారీ ఏర్పాట్ల ద్వారా కూడా ఎలాంటి సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోకుండా కూడా అవసరమైనటువంటి ఏర్పాట్లను అలాగే దానికి సంబంధించినటువంటి భారీ బందోబస్తును కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని రకాల అధికారులు అటు పోలీస్ శాఖ అలాగే ట్రాఫిక్ సంబంధించినటువంటి శాఖతో పాటుగా కూడా జిహెచ్ఎంసీ శానిటైజరీ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు అలాగే హెల్త్ కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఈ జాతరలో పూర్తి స్థాయిలో డ్యూటీలు కూడా నిర్వహిస్తారు. పూర్తి స్థాయిలో ఐపీఎస్ రేంజ్ ఉన్నటువంటి క్యాడర్లు ఉన్నటువంటి పోలీసులు కూడా అందరూ ఇక్కడ పూర్తి స్థాయిలో బందోబస్తులు నిర్వహించి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకునేటువంటి ప్రయత్నం కూడా చేశారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈసారి ఈ తొలి బోనాల పండుగను కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోకుండా ఉండడం కోసం కూడా భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. అయితే